మా హస్బెండ్ చూడండి కార్ ఎక్కుతుంటే తీసుకుని వెళ్ళిపోతారు. ఏయ్ హలో, ఎక్కొద్దేటి నేను? నీకు అవుతుంది ఇప్పుడు చెప్తాను. ఎంత దూరం వెళ్ళాలి నేను? చూడండి ఫ్రెండ్స్, నేను ఎక్కుతానంటే మా హస్బెండ్ అసలు ఎక్కనివ్వట్లేదు అనమాట. ముందు ముందుకి తీసుకుని వెళ్ళిపోయానండి. కిలోమీటర్ వరకు పరిగెట్టుకుంటూ వెళ్ళాను నేనైతే.
కిలోమీటరా?
మరి నాకు అది కిలోమీటరే.
కిలోమీటర్
ఇదిగోండి మా హెన్షిక స్కూలు. సో మా హెన్షికకి అయితే స్కూల్ కి డ్రాప్ చేసేసాము. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యేసి పూజ చేసి టిఫిన్ చేసేసి మేమైతే బయలుదేరామన్నమాట. ఏమిరా నేను తిట్టట్లేదురా, మాట్లాడుతున్నాను. ఇంకా అంటే మా హెన్షిక వచ్చే టైం కంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి వన్ థర్టీకి అయితే వస్తుంది. సో ఈ రోజు ఎందుకు బయటకు వచ్చామంటే మా బాబుకి అయితే ఇంజక్షన్ వేయాలన్నమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ది థర్స్డే థర్స్డే వేస్తారు. సో ఈరోజు థర్స్డే అనమాట, వెళ్తూ ఉన్నాము. సో ఇంకా ఎలాగో బయటకు వచ్చాం కదా, ఇంట్లో సామాన్లు అయితే అసలు ఏమీ లేవన్నమాట. ప్రతి చిన్నదానికి వెళ్లాల్సి వస్తుంది, కొంచెం దూరం అనమాట షాప్స్. సో అలా అని చెప్పేసి ఇంకా అన్ని ఒకేసారి తీసుకుందాం అన్నట్లుగా ఇంటి కోసం కూడా షాపింగ్ చేద్దాము. ఫస్ట్ బాబు ఇంజక్షన్ అయిన తర్వాత ఇంకా షాపింగ్ అయితే చేస్తామన్నమాట. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే హాస్పిటల్ దగ్గరకు వచ్చేసాము. చూడండి బృందావన హాస్పిటల్ ఇంకోటి తయారు చేస్తారనమాట, పెద్దది అయిపోయిందండి.
ఇప్పుడు కడుతూనే ఉంది.
అప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంటే ఇప్పుడైతే మొత్తానికి అయిపోయిందండి. ఒక చాలా తొందరగా అయిపోయింది, వన్ ఇయర్ లోపే ఫుల్ అయిపోయింది. అది వచ్చేసి మా ఇద్దరు పిల్లలు పుట్టిన హాస్పిటల్. సో ఇప్పుడు వచ్చేసి రైట్ సైడ్ లో ఇంకో హాస్పిటల్ ఉంటది అనమాట. సో అక్కడ థర్స్డే థర్స్డే ఇంజక్షన్ వేస్తారు. అన్ని ఇంజక్షన్స్ ఉండవు, గవర్నమెంట్ లో ఏవైతే ఉంటాయో అవి మాత్రమే వేస్తారు. సో మిగతావన్నీ కూడా మేము ప్రైవేట్ లో వేయించుకుంటాం. సో ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది కాబట్టి వెళ్తున్నాం.
ఇంకా ఫస్ట్ అయితే బాబుకి ఇంజెక్షన్ వేయించేద్దాము. వేయించాక అల్లరి ఎక్కువ చేసినట్లయితే ఇంటికి వెళ్ళిపోదాము, లేదు అంటే కనుక ఇంకా అలాగా బయటకు వచ్చాం కదా షాపింగ్ చేసేద్దాం అన్నట్లుగా అనుకున్నాం అనమాట. సో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చాము ఇంజెక్షన్ వేయించుకోవడానికి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఉంటుంది అనమాట గవర్నమెంట్లో. నైన్ మంత్స్తో సిక్స్ మంత్స్తో లేకపోతే మేము ప్రైవేట్లో వేయించాము. ఒక్కొక్కటి రెండు వేలు మూడు వేలు ఇలా ఉంటుంది అనమాట. కాబట్టి గవర్నమెంట్లో ఉన్నవి గవర్నమెంట్లో వేయిస్తాము, గవర్నమెంట్లో లేనివి ప్రైవేట్లో అయితే వేయిస్తామన్నమాట. ఏది కూడా మిస్ చేయము. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంజక్షన్ అయితే పొడి చేశారు, చాలా ఏడ్చాడు. ఇంకా తర్వాత అయితే కూల్ అయిపోయాడు. ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం.
ఫ్రెండ్స్ మా కన్నయ్యది అయితే ఇంజక్షన్ అయిపోయింది. పాపం వన్ అండ్ హాఫ్ ఇయర్ కి రెండు వేసారండి. ఒకటి left leg and right hand అనమాట. కనియా నొప్పి వచ్చింది నాన్న పాపం. తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్కే ఉంటది అనమాట ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో. కానీ మళ్ళీ ప్రైవేట్లో four to five years four years ఉందన్నమాట. అది కూడా మేము వేయిస్తాము. గవర్నమెంట్లో టూ టు త్రీ ఇయర్స్ అది కూడా వేయించాలన్నమాట. అది మేము ప్రైవేట్లో వేయిస్తాము. సో పాపం ఫ్రెండ్స్ చాలా నొప్పి వస్తుంటుంది. ఏం కనయ్య, ఆ వాళ్ళు ఇంజక్షన్ వేసిన తర్వాత ఎవరైతే ఇంజక్షన్ వేసారో వాళ్ళకి ఏయ్ అని కసిరేస్తున్నాడు అనమాట. వాళ్ళు అదే నవ్వుకుంటూ ఉన్నారు కదా కన్నయ్య. ఇంకా మా హస్బెండ్ అయితే మెడిసిన్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. జ్వరం వచ్చిన అండ్ కోల్డ్ ఉంది కదా, సో దాని గురించి అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా కొంచెం ఇంటికి కావాల్సిన సామాన్లు తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోవాలి.
ఇంకా ఇక్కడ ఇంటికి కావాల్సిన సామాన్లు తీసుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట. నేనైతే ఫస్టే వచ్చేసాను బాబుతోని. ఇంకా మా హస్బెండ్ కార్ పార్కింగ్ చేసుకొని అలా వస్తూ ఉంటే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఇంకా వచ్చిన వెంటనే ఫుల్గా అల్లరి పెట్టేశాడు. ఇంకా ఎలాగో వచ్చాం కదా బయట తిరిగి వెళ్ళడానికి ఎందుకులే ఇంత దూరం వచ్చాము, ఎలాగో షాపింగ్ చేసుకుని వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాము. ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు, కానీ వచ్చిన స్టార్టింగ్లో అయితే ఫుల్ ఇబ్బంది పెట్టాడు. ఇంకా ఆ ట్రాలీలో కూర్చోబెడుతుంటే కూర్చోవట్లేదు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా చాక్లెట్ ఓపెన్ చేసేసి అయితే ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఓపెన్ చేసింది బిల్లు చేయరా అనేసి అనుకోవచ్చు, అలా ఎప్పుడు చేయమన్నమాట. ఆ బాబు తిన్న తర్వాత కవర్ మేము పెట్టుకుంటాము, ఇంకా ఆ కవర్ చూపిస్తే ఇంకా వాళ్ళైతే బిల్ చేసేస్తారనమాట. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు తప్పదు కదా అలా అని చెప్పేసి ఇంకా ఏవి మా హస్బెండ్ ఆల్రెడీ వెళ్ళినప్పుడే చెప్పారు, నీకు ఇంటికి ఏవి కావాలో అవే ఒక పేపర్లో రాసుకో, అవి మాత్రమే తీసుకుందాము, టైము టైము సేవ్ అవుతుంది, మనీను సేవ్ అవుతుంది అనేసి అన్నారు. కానీ మనం అలా రాసుకున్నా సరే అక్కడికి వెళ్ళాక మన కళ్ళు చుట్టూ చూస్తూ ఉంటాయి, మనం రాసుకోకపోయినవి కూడా మనకి అక్కడ కావాలనిపిస్తాయి. కాబట్టి ఇంకా రాసుకొని టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, మనం ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు అనేసి అక్కడ చూస్తే తెలిసిపోతుంది కదా అనేసి ఇంకా అలాగ రాసుకోకుండానే వెళ్ళామన్నమాట. ఇంకా నేనైతే ఈ కిచెన్కి ఏం కావాలి ఏం కావాలి అనేసి అన్నీ ఒక్కొక్కటిగా లైన్గా మొత్తం అంతా కూడా తిరిగేసామన్నమాట. అంటే ఒక్కొక్కటి కవర్ చేసుకుంటూ వస్తాము, ఆ రోలో ఏముంటుంది ఇటు సైడ్ ఏముంటుంది అనేసి కావాల్సినవన్నీ కూడా అలా అందులో అయితే వేసేసుకున్నాము. సో ఈసారి పనికిరానివి ఏవి తీసుకోలేదన్నమాట, అన్నీ ఇంటికి పనికొచ్చినవే తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా పిల్లలకి బట్టలు తీసుకోవడానికి విశాల్ మార్ట్కి వెళ్దాం అనేసి అనుకున్నాం, కానీ ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. హెన్షికాని స్కూల్ నుంచి తీసుకొని రావాలి, ఇంకా బాబుకు కూడా ఇంజక్షన్ పడ్డాయి కదా, ఎందుకులే అన్నిటికీ తిప్పాలి అన్నట్లుగా ఇంకా ఇక్కడ వరకే ఇంకా స్టాప్ చేసేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పన్నీర్ అది తీసుకోవడానికి చూస్తున్నాం. ఇంకా మా బాబు కూడా అక్కడ షాపింగ్ చేసేస్తున్నాడు అనమాట. ఇంకా చెప్పాలంటే నాకు ఇలాంటి ప్లేస్లోనే తక్కువ రేట్ అనిపిస్తుందండి. అంటే బయట షాప్స్లో కంటే ఇలా చూస్తుంటే కేజీ కేజీస్లో చూస్తూ ఉంటే కనుక ఇక్కడే తక్కువ అనిపిస్తుంది నాకైతే. అలా అని చెప్పేసి ఇంకా నాకు లేనివన్నీ కూడా ఇక్కడ తీసేసుకున్నాను. కూరగాయలు కానివ్వండి, ఏమైనా సరే పప్పులు ఉప్పులు కానివ్వండి, కొంచెం షాప్స్లో కంటే ఇక్కడ తక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా ఒక త్రీ మంత్స్కో టూ మంత్స్కో వచ్చేసి షాపింగ్ చేసేసుకోవచ్చు. కానీ నాకు ఇంకా పిల్లలతో ఇబ్బందికి బాబు పుట్టిన నుంచి నేనైతే వెళ్ళలేదు. ఇంకా ఏమేమి కావాలో అవి మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్న షాప్స్లో తీసుకునేవారు. ఇంకా నెలకే బిల్ అసలు సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అలా అయిపోయేది అనమాట. ఇంకా సరేలే ఈసారి తీసేసుకుందాము అన్నట్లుగా ఇంకా ఈ మాటకైతే వచ్చాము. రెగ్యులర్గా ఇక్కడికే వస్తూ ఉంటాం కూడా మేము. ఇంకా వేస్తూ ఉంటే ఇంకా ట్రాలీ ఫస్ట్ నేను అది తీసాను అనమాట. ఆ ట్రాలీ మా హస్బెండ్ ఎందుకే ఇంత పెద్దది అవసరమా, చిన్నది తీసుకుందాము అనేసి అన్నారు. కానీ చూస్తూ ఉండు నీకే తెలుస్తుంది అనేసి అంటే నిజమే, పెద్దది తీసుకోవడమే మంచి పని అయిందనేసి అలా నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఆ విధంగా ఇంకా మా హస్బెండ్ ఏమో అదే నేను అన్నాను ఈ బిల్లు నువ్వే కట్టాలని చెప్పేసి. మా హస్బెండ్ అన్నారు నీకు కావాల్సి నువ్వు తీసుకుంటున్నావు కాబట్టి నువ్వే బిల్లు కట్టాలని చెప్పేసి. ఇంకా నేను ఆ బిల్డింగ్ దగ్గర ఉన్నాను. మా హస్బెండ్ ఏమో రా నీకు వీడియో తీస్తాననేసి అన్నారనమాట. అంటే మెల్లిగా ఐస్ చేస్తూ ఉన్నారు. అయినా సరే ఇంకా లాస్ట్కి ఏమైందో చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి స్లిప్పర్స్ అవి ఇవి చూద్దామనేసి అనుకున్నాం, కానీ ఇంకా కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. అలా అని చెప్పేసి ఇంకేమీ తీసుకోలేదు. ఇంక ఇక్కడ బిల్లింగ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట ఫైనల్గా. ఇంకా ఒక్కొక్కటిగా నేనైతే వేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఈ ఇక్కడ ఈ ప్లేస్లో వీడియో తీయనివ్వరు, అయినా సరే మొత్తం అంతా వీడియో తీసిన తర్వాత తీయకూడదు సార్ అనేసి అన్నారనమాట. ఇంక ఎలాగో తీసాను కదా అన్నట్లుగా అలా యాడ్ చేస్తూ ఉన్నాను. మా బాబు అయితే ఆ షూస్ తీసేసి చక్కగా పరిగెడతా ఉన్నాడు అనమాట. ఈ ప్యాంట్ షర్ట్ వేసినప్పుడు ముద్దుగా అనిపిస్తాడు నాకు. మా హస్బెండే రెడీ చేశారు. ఇంకెందుకు హాస్పిటల్కి ఇంత హెవీగా అవసరం అనేసి అంటే ఎక్కడికైతే ఏంటి మంచిగా రెడీ అవ్వడమే కావాలి అన్నట్లుగా అన్నారు. ఇంకా సరేలే ఇంజక్షన్ వేసినా సరే ఇంత యాక్టివ్గా ఉన్నాడు కదా అనేసి అనుకున్నాం. కానీ ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంక ఇక్కడ ఒక్కొక్కటిగా సామాన్లు తీసుకుంటున్నాం. మా హస్బెండ్ అయితే ఇక్కడ అదే కామెడీ చేస్తున్నారు. ఏమంటే చూడు నీకు ఎంత మంచిగా వీడియో తీస్తున్నానో, బిల్లు కూడా నువ్వే కట్టేసి అని చెప్పేసి. నేనేమో అంత సీన్ లేదులే, వీడియో డిలీట్ చేసుకున్నా పర్లేదు నేనైతే చేయను అనేసి అన్నాను. ఇంక ఇక్కడ ఒక్కొక్కటిగా అన్నీ తీసిన తర్వాత ఇంకా అక్కడైతే నేను కనిపించలేదన్నమాట. బిల్లు చేసే టైంలో ఇంకెలాగో ఎవరైనా కట్టాల్సిందే కదా అన్నట్లుగా ఇంకా మా హస్బెండ్ అయితే ఈసారి దొరికిపోయారు. అగో అదే మాట్లాడుతున్నాను, నాకైతే సంబంధం లేదు ఈసారి నువ్వే పే చేయాలని చెప్పేసి. ఎందుకంటే నాకు అప్పుడే డౌట్ వచ్చింది అది ఏడు వేలు దాటిపోతుంది అని చెప్పేసి. ఇంకా లాస్ట్కి నువ్వు హాఫ్ నేను హాఫ్ అనేసి మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా అలాగే అయ్యింది కూడా. ఇంకా ఆ విధంగా అవుతుంది. ఇంకా బిల్ ఎంత అయింది ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా చెప్తూ ఉంటాను, మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. కానీ మనము బయట షాప్స్లో క తీసుకునే కంటే ఇలా ఒక్కసారి రెండు మూడు నెలలకు ఒక్కసారి వచ్చి తీసుకుంటే మనము మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా బై వన్ గెట్ వన్ ఉంటాయి కాబట్టి చక్కగా మనీ సేవ్ చేసుకోవచ్చు అనమాట. అదే షాప్స్లో అదే ఐటెంని తీసుకొని వెళ్ళి ఆ సింగిల్ ఐటమే మనకి ఆ ప్రైస్కే ఇస్తారనమాట. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది కానీ చెప్తూ ఉన్నాను. ఇంకా మా బాబు చూడండి ఇంకా ఒక్కడిని తీసుకెళ్ళడం వల్ల పనికొచ్చింది, అంటే ఓకే అనిపించింది. ఇంకా బాబుని పాపని ఇద్దరిని వేసుకొని వెళ్ళుంటే ఇంకా షాపింగ్ కాదు కదా, వాళ్ళ వెనకే తిరగాల్సి వచ్చేది. ఇంక ఇదంతా మా తమ్ముడు ఉంటే ఉండుంటే కనుక చక్కగా రీల్ తీస్తుండే. మేము ఎప్పటి నుంచో అనుకున్నాం, అంటే షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలా అనుకుంటా కదా, ఇవే తీసుకోవాలి అవే తీసుకోవాలి అని చెప్పేసి ఒక రీల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాక ఇంకా ఫుల్గా మనం అనుకున్న దానికంటే కూడా ఫుల్గా అయిపోతుంది అన్నట్లుగా. సో అలా తీద్దామనేసి అనుకున్నాం, కానీ ఇంకా బాబుతో ఏం తీస్తాంలే అన్నట్లుగా ఇంకా అలా రీల్ అయితే తీయలేదన్నమాట. ఇంకా వాడికి నచ్చినవన్నీ కూడా చక్కగా చిప్స్ అని చాక్లెట్స్ అని, అది మా బాబు ఇల్లు అనుకుంటున్నాడు ఏంటో అవన్నీ తీసుకొని పడేయడం అదంతా చేస్తూ ఉన్నాడు అనమాట. అదే మా హెన్షిక వచ్చుంటే ఏం చేస్తుందంటే తనకి నచ్చిన ఐటెంలు అన్నీ కూడా ట్రాలీలో వేసేస్తుంది. మేము ఒకవేళ చూసుకోకపోయినట్లయితే ఆ బిల్లింగ్ దగ్గర మాత్రం ఇంకా మా మా పని అయిపోతుంది.
ఇంకా చూసేసి అన్నీ తీసి పక్కన పడేస్తాం. మాకంటే ఎక్కువ తనే షాపింగ్ చేసేస్తూ ఉంటుంది అనమాట. అవన్నీ తీసి పడేసరికి మా టైం అంతా కూడా అయిపోతుంది. ఇంకా బిల్లింగ్ అంతా అయిన తర్వాత ఇంకా పార్కింగ్ ప్లేస్లోకి వచ్చేసి ఇంకా చక్కగా కార్లో అయితే అన్నీ పెట్టేస్తున్నాము. మన లేడీస్ ఎలా అంటే మనం ఎన్ని వేలు పెట్టైనా సరే షాపింగ్ చేస్తాం, కానీ ఆ పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి మాత్రం కవర్ అయితే కొనం. నేనైతే అలానే చేస్తానన్నమాట.
ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయింది అనమాట. అదేదో ఇంటి పక్కన తీసుకుంటే వంద రూపాయలతో అన్నీ అయిపోయావండి. బంగాళదుంపలు, ఉల్లిపాయలు అలాగా తీసుకుంటే మంచిగా అయిపోతుండే. ఇప్పుడు బిల్ అయితే మామూలుగా అవ్వలేదండి. మా హస్బెండ్ అయితే బలైపోయారనమాట. నేను కరెక్ట్ గా బిల్లు కట్టిన టైంకి అక్కడ నుంచి జంప్ అండి. వెనక్కి తిరిగి మా హస్బెండ్ చూసేసరికి నేను అక్కడ లేననమాట. ఇంకా తప్పక ఇంకా మా హస్బెండ్ పే చేయాల్సి వచ్చింది అనమాట. సో ఇంకా బిల్ ఎంత అయింది ఏంటి అన్నది నేను ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇప్పటికే లేట్ అయిపోయింది, వన్ ఫార్టీ అయిపోయింది. వన్ థర్టీకే మా హెన్షికకి స్కూల్ నుంచి తీసుకురావాలి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది అనేసి కాల్ చేసి చెప్పాను అనమాట. ఇంకా అక్కడే స్కూల్లోనే పెట్టుకుంటారు. ఇంకా వెళ్ళేసి తీసుకొని వెళ్ళేసి ఇంకా సామాన్లన్నీ సర్దుకోవాలండి. ఇంకా బిల్ ఎంత అయింది ఏంటన్నది చెప్తానులేండి, చూస్తూనండి.
ఇంకా ఇంటికి వెళ్ళే దారిలో సిగ్నల్ అయితే పడింది అనమాట. ఇంకొక రెస్టారెంట్ నుంచి ఇలా ఫారినర్స్ అయితే వస్తూ ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే ఎంత ముచ్చటేసిందో అంటే, మనము కొందరు ఏమనుకుంటారంటే మనం బయట దేశం వాళ్ళలాగా రెడీ అవ్వాలి అని చెప్పేసి రెడీ అవుతూ ఉంటాం. కానీ వాళ్ళు మన ట్రెడిషన్ని ఎంత రెస్పెక్ట్ చేస్తారో వాళ్ళని చూసినప్పుడు నాకు అనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది వాళ్ళు అలా శారీస్ కట్టుకొని పంచలు కట్టుకొని వెళ్తూ ఉంటే. అలా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీశాను. ఇక్కడ వచ్చేసి మా హెన్షికని తీసుకురావడానికి అయితే ఇంకా వచ్చేసాము.
హే నీ హాయ్, నీకు చెప్పకుండా మేము షాపింగ్కి వెళ్ళాం.
హాయ్, నేను వస్తా.
మన స్కూల్కి వెళ్ళిపోయావు కదా చదువుకోవడానికి, అందుకోసమే.
బాయ్.
అబ్బా, మీ ఫ్రెండా?
ఆహా, మా మ్యామ్
ఏం పేరు మ్యామ్ పేరు?
సరే.
సరస్వతి మ్యామ్. ఆహా, ఏం తిన్నావు స్నాక్స్ కన్నా?
వాటర్ మెలన్, యాపిల్,
యాపిల్ కాదు, జామకాయ.
జామకాయ, యాపిల్.
ఆడుకున్నావా మంచిగా స్కూల్లో? ఓకే, సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, మేము షాపింగ్కి వెళ్ళి చేసిన షాపింగ్ అయితే ఇదనమాట. ఏమేమి తీసుకున్నాము, ఎంత బిల్ అయ్యింది ఇప్పుడు చూపిస్తాను చూడండి. చాలా నెలల తర్వాత నేను వెళ్ళి షాపింగ్ చేశాను. బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనుకుంటా నేను వెళ్ళి ఇంత షాపింగ్ చేశాను. ఎప్పుడు కావాలంటే మా హస్బెండ్ తెచ్చేసేవాళ్ళు. సో ఏమేమి తీసుకున్నానంటే veg hakka noodles, non veg కూడా చేసుకోవచ్చు అనుకుంటా. ఇవేమంటే బై వన్ గెట్ వన్ అనమాట. ఇలా టోటల్గా ఫోర్ తీసుకున్నాము. అంటే చాలా రేర్గా చేస్తాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఎక్స్పైరీ ఉంది కదా అన్నట్టుగా తీసుకున్నాం అనమాట. అంటే అదే షాప్స్లో అనుకోండి మనకి ఓన్లీ ఒకటే ఆ రేట్ వేసి ఇచ్చేస్తారనమాట. అందులో ఏంటంటే మనకి బై వన్ గెట్ వన్ వచ్చింది, వంద రూపాయలకి రెండు వచ్చాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీలోకి ముంచుకోవడానికి బిస్కెట్లు ఆల్రెడీ అయిపోయాయి. నాకు ఇష్టమైన స్టిక్ క్యాట్ చాక్లెట్లు ఇదిగోండి ఇవి ఇవి చిన్నప్పుడు భలేగా తినేదాన్ని అనమాట. అండ్ ఇవి టీలోకి ముంచుకోవడానికి బిస్కెట్లు పార్లేజీ, ఇవి ఉడకబెట్టుకొని తినడానికి జొన్న పొట్లు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మా హస్బెండ్కి ఇష్టం అనమాట, గోవా మళ్ళీ లిచ్చి, ఈ రెండు తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నేను ఎప్పుడు ఎంటీఆర్ఏ తీసుకుంటాను అనమాట. సేమ్ అది రోస్టెడ్.
సో ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా వరకు బై వన్ గెట్ వన్ అయితే ఉంటాయండి. అదే షాప్స్లో అనుకోండి, ఇది ఒక్క ప్యాకెట్ దీని మీద రేట్ ఎంత, యాభై నాలుగు రూపాయలు ఉంటే యాభై నాలుగు రూపాయలకి అమ్ముతారు. అక్కడ ఏంటంటే మనకి బెనిఫిట్ ఇది బై వన్ గెట్ వన్లో వస్తుంది అనమాట. సో ఈ ఐటమ్ అయినా తీసుకోవచ్చు, వేరే ఐటమ్ అయినా అలా రెండు రకాలు అలా తీసుకోవచ్చు అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే చెప్తున్నా. అండ్ పాస్తా ఎప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేద్దాము అన్నట్లుగా తీసుకొని వచ్చాను అనమాట, అప్పుడప్పుడు స్నాక్స్ లాగా. అండ్ మఖానా అయితే చాలా అంటే చాలా మంచిది కదండి, ఫుల్ మఖానా. దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువ, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్సే కానీ చాలా మంచిది. నెయ్యిలో వేయించేసి పిల్లలకి ఇస్తే చాలా మంచిది ఆరోగ్యానికి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా కిచెన్ కండి. ఇదిగోండి మిల్ మేకర్ అని చెప్పి పప్పులు ఉప్పులు, ఇదిగోండి ఇవన్నీ కూడా. ఇవి ఏంటంటే అనేది సపరేట్గా చెప్పలేను. మినపగుళ్ళు టిఫిన్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను. కందిపప్పు ఇవన్నీ కూడా ఇంకా అవే అండి కిచెన్ ఐటమ్సే. ఇలా ఉన్నవన్నీ కూడా కూరగాయలు లేదా మనకి కావాల్సిన స్టోర్ ఉంచుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. మా హెన్షిక ఇష్టంగా తింటది, బాబు కూడా తినేవాడు కానీ అరిగేది కాదనమాట. ఇంకా డాక్టర్కి అడిగితే అప్పుడే ఈ ఏజ్ పిల్లలకి డ్రాగన్ ఫ్రూట్, కివి ఫ్రూట్ లాంటివి ఇవ్వద్దు, వాళ్ళు అరుగుదల చాలా తక్కువ ఉంటుంది కదా, ఇవ్వద్దు అనేసి చెప్పారు. అప్పటి నుంచి నేను స్టాప్ చేసేసాను. అండ్ ఇది ఒక్కటండి, ఇదిగోండి ఇది ఒక్కటి పదిహేడు రూపాయలు అండి. చాలా బాగా అనిపించింది. అంటే ఏ పీస్ తీసుకున్నా సరే పదిహేడు రూపాయలు అలా అని చెప్పేసి పెద్ద పీస్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా అండి కారము buy one get one. And next idli రవ్వ అయితే బై వన్ గెట్ వన్ అయితే రాలేదు. అండ్ ఇదిగోండి మీట్ మసాలా, చికెన్ మసాలా, ఈ రెండు కూడా బై వన్ గెట్ వన్ అనమాట. ఇది ఒకటి ఇది ఒకటి తీసేసుకున్నాను. కారం కూడా బాగానే వచ్చిందండి బై వన్ గెట్ వన్లో. అండ్ సగ్గుబియ్యం అనమాట. అప్పుడు పెళ్లి కాకముందు మా అమ్మ చాలా చేసేది సగ్గుబియ్యం, ఏమంటారు పాయసం అవి. సో ఇంకా అవి నేను కూడా ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను. ఇంకా నూడిల్స్ తీసుకున్నాను కదా, దానికి ఇంకా ఇవన్నీ సాస్లని వెనిగర్ అని అవన్నీ తీసుకున్నా. అండ్ బ్రెడ్కి పిల్లలు తింటారు అన్నట్టుగా జామ్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇవేనండి, ఇంకేముంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదేంటిది, ఇగో నూడిల్స్ మసాలా, ఫ్రైడ్ రైస్ మసాలా అవన్నీ తీసేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు కూడా నేను తీసుకున్నప్పుడు ఇప్పుడు కేజీ ముప్పై. సో ఇవన్నీ తీసుకుంటే మాకు బోనస్గా ఏమి ఇచ్చారో చెప్పనా, ఇదిగోండి షుగర్ ప్యాకెట్ అయితే ఇచ్చారండి. ఇంట్లో షుగర్ లేదని చెప్పి వెళ్తే ఇది ఫ్రీగా వస్తుందని ఇవన్నీ కొన్నాం అనమాట. మీరు కూడా అలానే చేసి ఉండొచ్చు కదా, ఉప్పు లేదు షుగర్ లేదని చెప్పేసి. సో మీరు కూడా నాలాగే చేయండి. ఇలా ఇన్ని ఐటమ్స్ కొంటే కనుక మనకి షుగర్ ప్యాకెట్ అయితే ఫ్రీగా వస్తుంది అనమాట. అంటే మనము దగ్గర దగ్గర అరవై ఐదు రూపాయలు సేవ్ చేసినట్టండి. ఇవన్నీ కొంటే మనకి అరవై ఐదు రూపాయలు మిగిలినట్టే కదా. ఇలా అంటే మా హస్బెండ్ తంతర పట్టుకొని. సో ఇంకా ఫైనల్గా ఇవి ఏవి కూడా పనికిరానివి అయితే తీసుకోను అనమాట నేను. అండ్ పన్నీర్ అవి కూడా తీసుకున్నాను, ఈ మధ్య చాలా బాగా చేస్తున్నాను పన్నీర్ బటర్ మసాలా అది ఇది అని చెప్పేసి. ఇంకా మళ్ళీ చేద్దాం అన్నట్లుగా ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, బయట పెట్టకూడదు కదా. ఓ కన్నా ఇగో ఇదిగోండి మా బిల్ అయితే ఇదండి. ఎంత అయిందంటే చెప్పనా, ఆరు వేల నూట చెప్పండి ఏంటి
ఏదో నువ్వు కట్టిన బిల్డప్ చేస్తాను ఇష్టం.
అక్కడ నేను చాలా బాగా తప్పించుకున్నానండి. నాకేమో ఆరు వేల నూట నలభై మూడు రూపాయలు మిగిలాయండి. ఇదిగోండి బిల్ వచ్చేసి ఇదనమాట. అండ్ ఇది కూడా ఇదే కాస్ట్ ఎక్కువ అయిపోయింది, పన్నెండు వందలు ఏమైపోయింది అనమాట. సో ఒకసారి తీసుకుంటే చాలా నెలలు ఉంటుంది కదా అన్నట్లుగా ఇంకా తీసేసుకున్నాము. సో ఫైనల్గా ఈ రోజు మేము చేసిన షాపింగ్ వచ్చేసి ఇదనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please do like, share and subscribe. And మా సహర్ష కూడా ఈరోజు ఇంజక్షన్ వేశారు కదండి, అసలు కాలు కూడా చాలా నొప్పిగా ఉందన్నమాట. మూడు గంటలకు పడుకుంటే ఆరున్నరకు లేచాడండి. అమ్మయ్య అనేసి అనుకున్నాను. ఇప్పుడు కొంచెం పర్లేదు. వేడి బట్ అదే వేడి నీళ్ళతో మా హస్బెండ్ అయితే వచ్చారనమాట. ఇప్పుడు కొంచెం ఓకే. సో ఇంకా ప్రస్తుతం ఫైనల్లీ ఇదండి వీడియో. నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.